వాక్యాన్ని అంత స్పష్టంగా అంత విశ్వాసంతో పట్టుకున్నా. దేవునికి స్తోత్రం చెప్ప. మీరు కూడా అలా విశ్వాసంతో పట్టుకోండి, ఆయన కోసం ప్రయాసపడండి. ఏమనండి? ప్రయాసపడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. పడాలి. ఇంతవరకు నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం ఏమండి ఎంతో ప్రయాసపడి ఉండొచ్చు. ఇప్పుడు నేను చెబుతున్నాను, నిన్ను పుట్టించిన దేవుడి కొరకు ప్రయాసపడు. ఎవరి కోసం ప్రయాసపడాలి? దేవుడు నీకు ఇచ్చిన సమయంలో ఖచ్చితంగా దేవుడి కొరకు ప్రయాసపడటానికి సిద్ధపడు. నీ సమయం ఎప్పుడో నా సమయం ఎప్పుడో తెలీదు. నిజంగా చెప్తున్నా అండి, దేవుడు నాకు ఈ పని అప్పగించిన తర్వాత ఈ పనిలో నేను ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని పరుగులు తీస్తా ఉన్నా. మీరు చూస్తానే ఉన్నారు, చూస్తానే ఉన్నారు. ఏముంది, ఒకరోజు మద్దుల పొర వరకు అట్ట మధ్యాహ్నం కాసేపు చెప్పుకొని ఆ వచ్చిన బియ్యం కాసిన వచ్చిన 100 200 మొత్తం జేబులు వేసుకొని శుభ్రంగా మళ్ళీ ఆదివారం వచ్చి ప్రియులారా రండి మీకు వాక్యం చెబుతాను రెండు మాటలు చెప్పిపోయి ప్రశాంతంగా భార్య పిల్లలతో సంతోషంగా బతకొచ్చు.